బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథం నలభై ఏడవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. అతడు మందిరపు గుమ్మమునకు నన్ను తోడుకొని వచ్చెను. మందిరము తూర్పు ముఖముగా ఉండెను. నేను చూడగా మందిరపు గడప క్రింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను. ఆ నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిరపు కుడి ప్రక్కన క్రింద నుండి పారుచుండెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు భక్తుణ్ణి తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు. ఎక్కడికి అంటే మందిరపు గుమ్మమునకు నన్ను తోడుకొని వచ్చెను. దేవుని యొక్క మందిరపు గుమ్మము దగ్గరికి ఈయన ఎక్కడున్నాడో, ఇంట్లో ఉన్నాడో, బయట ఉన్నాడో, బజార్లో ఉన్నాడో, పొలంలో ఉన్నాడో, ఆఫీసులో ఉన్నాడో, ఎక్కడున్నాడో తెలియదు. కానీ ఆయన్ని పట్టుకొని దేవుడు దేవుని గుమ్మము దగ్గరికి, మందిరము యొక్క గుమ్మం దగ్గరికి దేవుడు పట్టుకొని వచ్చాడు. పట్టుకొని వస్తే కింద మాట చూడండి, నేను చూడగా మందిరపు గడప క్రింద నుండి నీళ్లు ఊబికి తూర్పుగా పారుచుండెను. నీళ్లు దేవుని మందిరపు గుమ్మము దగ్గర పారుతూ ఉన్నాయి. కింద మాటలు మనం దాదాపుగా పన్నెండు వచనాల వరకు ఈ నీటిని గురించి, ఈ నదిని గురించి చాలా విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. ఆయన్ని దేవుడు నడిపిస్తూ తీసుకుని వచ్చేటప్పుడు ఒక్కొక్క అడుగు ఆయన్ని లోపలికి తీసుకుని వెళ్ళిపోతున్నట్టుగా వ్రాయబడి ఉన్నది. ఇది పరిశుద్ధాత్మకు సూచనగా ఈ నది ఉంటా ఉన్నది. దానిని దేవుడు తెలియజేయటకై ఆయన్ని మందిరం దగ్గరికి రాగానే ఆ మందిరపు గుమ్మపు గడప క్రింద నుండి నీళ్ళు వస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాడు. అక్కడి నుండి చాలా విషయాలు ఆయన కొంచెం దూరం వచ్చేసరికి ఇంకొంచెం లోతు, ఇంకా కొంచెం లోతు అనుకుంటూ దాదాపు ఆయన మునిగిపోయేంత నీళ్లు ఆయన చూసినట్లు అక్కడ వ్రాయబడింది. ప్రియులారా, దేవుని మందిరంలో అడుగు పెట్టకపోతే, ఇంట్లో ఉంటే దేవుడు లేడా, ఇంట్లో ప్రార్థన చేసుకుంటే దేవుడు వినడా అని చాలామంది డౌట్ వ్యక్తం చేస్తూ ఉంటారు.
అయితే దేవుడు భక్తుణ్ణి దేవుని మందిరపు గడప దగ్గరికి, గుమ్మం దగ్గరికి తీసుకుని వచ్చినట్టు వ్రాయబడింది. అంటే దేవుని మందిరానికి మనం రాకుండా ఏ ఆశీర్వాదం కావాలన్నా మనకు దొరకదని ఈ మాట ద్వారా క్లియర్గా మనకు అర్థమవుతుంది. అయితే ప్రతి విశ్వాసిని దేవుడు ఆయన పరిశుద్ధాత్మను అనుగ్రహించుటకై దేవుని మందిరంలోనికి తీసుకుని వస్తూ ఉన్నాడు. అందుకే కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయం మనం చదువుకుంటే, నా సన్నిధిలో ఒక్క దినము గడుపు ఈ దినముల కంటే శ్రేష్టమని దేవుని యొక్క మందిరమును గురించి దేవుడు అక్కడ వ్రాయించి ఉంచాడు. అయితే దేవుని మందిరంలో అడుగుపెట్టడానికి కొంతమంది ఇష్టపడారు. దేవుని మందిరంలో ఉన్నటువంటి ఆశీర్వాదాలు వారు ఎరుగక దేవుని యొక్క మందిరాన్ని తృణీకరిస్తూ ఉంటారు. రాలేని వారు ఏం చేస్తూ ఉంటారంటే, చాలామంది నాకు ఫోన్ చేసినప్పుడు ఏమంటారంటే, ఈ రూట్లో వెళ్ళేటప్పుడు తప్పకుండా తల వంచి దేవుని సన్నిధికి మొక్కి వెళ్ళిపోతూ ఉంటాం అని చెప్తూ ఉంటారు. ఎందుకు చెప్తారు చెప్పండి అన్నమాట? ఏముంది దేవుని మందిరంలో, మేము రాలేని పరిస్థితి, నా భర్తను బట్టు, నా భార్యను బట్టు, తల్లిని బట్టు, బంధువులు రక్త సంబంధికులను బట్టు దేవుని మందిరానికి రాలేని పరిస్థితి అయ్యా. కాబట్టి నీ మందిరంలో అడుగుపెట్టిన వారికి ఎలాంటి దీవెనల ఆశీర్వాదాలు ఇస్తూ ఉన్నావో అలాగ నాకు నా ఇంటి వారికి కూడా నీ ఆశీర్వాదం కావాలయ్యా అని చెప్పడం కోసం వారు అక్కడ రోడ్డు మీదే ఉండి దేవుని మందిరమునకు రెండు చేతులు జోడించి ఒకసారి మొక్కి వారు వెళ్ళిపోతూ ఉన్నారు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన సర్వసత్యం ఏంటంటే, దేవుని మందిరంలో అడుగు పెట్టకుండా ఏ ఆశీర్వాదం కూడా మనం పొందలేమని ఈ మాట ద్వారా మనం క్లియర్గా గ్రహిస్తూ ఉన్నాం. అందుకే ఈ ఊట, ఈ జలము ఎలాంటిది అంటే శుభదినాన అడుగంటనటువంటి ఊట అంట. ఎక్కడైనా బాగుంది, కాలువలు ఉన్నాయి, సముద్రాలు ఉన్నాయి, ఆ నీరు సరిగా లేదు, కొంచెం దుర్వాసన కొడతా ఉంది, ఉప్పు నీళ్ళు వస్తూ ఉన్నాయి, లేకుంటే ఏదైనా దాంట్లో పడి చనిపోయింది, ఆ నీళ్లు చెడిపోయాయి అనుకుంటే వెంటనే ఏం చేస్తూ ఉంటారు, పక్కన గుంత తీసి దాంట్లోకి నీళ్లు, శుభ్రమైన నీరు ఊట వచ్చేటట్టుగా పెద్దలు ప్లాన్ చేస్తూ ఉంటారు అప్పటికి ఇప్పటికి. అలాగున అడుగంటనటువంటి ఊట, ఈ పక్కన తీసినటువంటి ఊట మాత్రం ఎప్పుడు ఎండిపోదంట ప్రియులారా. అక్కడ ఉన్నటువంటి చెరువులు, వాగులు, వంకలు, బావులైనా ఎండిపోతూ ఉంటాయంట. కానీ మీరు పక్కన తీసినటువంటి ఊట మాత్రం అడుగంటనటువంటి ఊట. అదే జీవజల నది, అదే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చేటువంటి ఊట.
అందుకే పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట వ్రాయబడి చూడండి. యోవేలు గ్రంథం మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. ఆ దినమందు పర్వతములలో నుండి క్రొత్త ద్రాక్షారసము పారును, కొండలలో నుండి పాలు ప్రవహించును, యూదా నదులన్నిటిలో నీళ్లు పారును, నీటి ఊట యెహోవా మందిరములో నుండి ఉబికి షిత్తీము లోయను తడుపును. ఎక్కడి నుండి వస్తా ఉందంట ఊట? యెహోవా మందిరములో నుండి కంటికి కనబడని చెవికి వినబడనటువంటి ఈ ఊట, ఎండిపోనటువంటి ఊట బయలుదేరి వస్తూ ఉందంట. బయలుదేరి వచ్చి నదులన్నిట్లో పారుతూ ఉన్నది, కొండల్లో ప్రవహిస్తూ ఉన్నది. తర్వాత ఇంకేం జరుగుతుందంట? పర్వతాలలో కూడా ప్రవహిస్తూ ఉన్నది అనంట. మనం చూస్తూ ఉన్నాము, దేవుని మందిరంలో ఎక్కడ కూడా మనకు నీళ్లు కనబడడం లేదు. గడప దగ్గర ఏమైనా నీళ్లు ఉన్నాయంటే అవి కూడా కనబడడం లేదు. కానీ దేవుడు ఏమంటున్నాడు? పర్వతములలో ఈ నీరు కనబడుతూ ఉన్నది అంటున్నాడు, కొండలలో ఈ నీరు ప్రవహిస్తూ ఉన్నది అంటూ ఉన్నాడు, యూదా నదులన్నింటిలో కూడా ఈ నీరు పారుతూ ఉంది అంటూ ఉన్నాడు. దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం గ్రహించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎన్నో అవసరతలతో, ఎన్నో బలహీనతలతో, ఎన్నో బాధలతో మనం దేవుని సన్నిధికి వస్తూ ఉంటాం. వచ్చిన తర్వాత ఈ ఊట ఎలాంటిది అనంటే, ఎవరెవరి అవసరత వారికి తీర్చడం కోసం దేవుడు ఈ జలాన్ని ఈడుస్తూ ఉంటాడట. ఆరోగ్యం బాలేని వారికి ఆరోగ్యం కలిగించేటువంటి ఊటను, స్వస్థపరిచే ఊటను దేవుడు విడుదల చేస్తాడంట. వారికి కావలసిన అవసరత ఏదో దాన్ని చేస్తాడు. అలాగే అప్పుల్లో ఉన్న వారికి వారి కొరత తీర్చడం కోసం ఈ ఊటను దేవుడు విడుదల చేస్తాడంట. కేసుల్లో ఉన్న వారి కోసం ఈ ఊటను విడుదల చేస్తాడంట. విద్యాబుద్ధుల కోసం ఈ ఊటను విడుదల చేస్తాడంట. వివాహం కోసం ఊటను విడుదల చేస్తాడంట. జాబ్ కోసం విడుదల చేస్తాడంట. ఏదైనా సమస్యల్లో శత్రువులతో మనము గొడవలు పడి అశాంతితో అలజడితో ఉంటే ఈ ఊటను విడుదల చేస్తాడు. అన్ని పరిస్థితులకు అవసరమైనటువంటి ఊటను దేవుడు దేవుని మందిరంలో నుండి విడుదల చేస్తాడు. అది విడుదలైన తర్వాత మనకు తెలియకుండానే మన సమస్యలు వాటంతట అవే చిక్కుముడులన్నీ విడిపోతూ ఉంటాయంట. వాటికి మనకు తెలియకుండానే అవన్నీ చిక్కులన్నీ సమస్యలన్నీ కూడా విడిపోయి మనం విడుదల పొందుతూ ఉంటాం, మనం స్వస్థత పొందుతూ ఉంటాం, మనం క్షేమం వైపు వెళ్ళిపోతూ ఉంటాం, జయము పొందుతూ ఉంటాం.
గెలుస్తూ ఉంటాం. దేవుని యొక్క సంపూర్ణమైన ఆశీర్వాదాన్ని అనుభవించినట్లుగా మనం గ్రహించేటట్టుగా దేవుడు ఘనకార్యాన్ని చేసి చూపిస్తూ ఉన్నాడంట. అందుకే చూడండి, కీర్తనల గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. మనం ఏమనుకుంటాం? మా నాన్న సంపాదించింది, మా అమ్మ సంపాదించింది, మా తాత ముత్తాతలది, మా పితరులది, ఆ పొలాన్ని బట్టి, ఆ స్థలాన్ని బట్టి, ఆ జాబును బట్టి, ఆ బిజినెస్ను బట్టి, దీనిని బట్టి, దానిని బట్టి సంతృప్తిగా మేము జీవిస్తున్నాం అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడు? నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారని భక్తుడు వర్ణిస్తూ ఉన్నాడు. మనం తృప్తిగా ఉన్నామంటే దేవుని యొక్క మందిరాన్ని బట్టి. కింద ఇంకొక మాట వ్రాయబడింది చూడండి, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. దేవుని మందిరంలో ఏమున్నదంట? ఆనంద ప్రవాహం ఉన్నదంట. ఈ ప్రవాహము, ఈ ఊట, ఈ నది ఏడిపించే ప్రవాహం కాదు. ఈ ప్రవాహం దుఃఖపరిచే ప్రవాహం కాదు ప్రియులారా. ఎలాంటిదంటూ ఉన్నాడు? ఆనంద ప్రవాహం. ఎవరికి ఏ ఏ కార్యాలు జరిగితే వారు ఆనందముతో ఉప్పొంగిపోతారో అలాంటి ఆనంద ప్రవాహము ఎక్కడ లేదు ప్రియులారా. దేవుని మందిరంలోనే ఈ ఆనందము, ఈ సంతోషము, ఈ ఉత్సాహము, ఈ ఉజ్జీవము ఇదంతా కూడా దేవుని మందిరంలోనే దొరుకుతూ ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ప్రియులారా. జీవజలపు ఊట నీ మందిరంలో నుండి ఆనంద ప్రవాహంలో ఉంది, నాకు కావాలి. నా హృదయంలో ఉంచినటువంటి జీవజలపు ఊట నాకు నదిని నా హృదయంలో నుండి పారని, నన్ను నిష్ప్రయోజకంగా ఉంచక ప్రయోజకులుగా తీర్చిదిద్దయ్యా. నీ రాజ్యంలో ఉన్నటువంటి జీవ వృక్ష ఫలమును పుచ్చుకున్నట్లుగా ఆ జీవజలపు నది వద్దకు నన్ను నడిపించు అని హృదయపూర్వకంగా మనం ప్రార్థన చేసుకుంటే పరలోక పట్టణంలో ఉన్నటువంటి దేవదేవుడే మన కొరకు దిగి వస్తే ఇహలోకం నుండి మన కొరతలెంత, మన రోగం ఎంత, మన విద్య ఎంత, మన ఉద్యోగం ఎంత, మన ప్రమోషన్ ఎంత, వివాహం ఎంత, సంతానం ఎంత, అప్పులెంత, కేసులెంత, గొడవలెంత, ఏదైనా దేవునికి అసాధ్యమైనది భూమి మీద లేదు ప్రియులారా. కాబట్టి దేవుని ఎదుట మరి చేసిన ప్రతి తీర్మానమును యేసుక్రీస్తు నామములో నెరవేర్చండి. దేవుడు ఎండిపోని అడుగంటనటువంటి ఊటతో మిమ్మును మీ కుటుంబాలను దేవుడు నింపబోతూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.